వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు మాజీ ముఖ్యమంత్రి వర్యులు శ్రీ వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు రాజకీయంగా కానీ ప్రజల పక్షాన కానీ నలభై శాతం ఓట్లు సాధించినటువంటి రా జగన్మోహన్ రెడ్డి గారు ప్రజల పక్షాన నిలబడి ఎక్కడైతే అన్యాయం జరిగితే దాని పక్షాన పోరాటం చేయాల్సినటువంటి అవసరం ఉన్నటువంటి ఒక ప్రజానాయకుడు, అత్యంత ఆదరణ ఉన్న నాయకుడు జగన్మోహన్ రెడ్డి గారు. రైతులకు సంబంధించి గుంటూరు మిర్చి యార్డులో మరి మిరప పంట ఏ విధంగా అయితే మరి గతంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ పాలనలో హైయెస్ట్ ధర ఇరవై ఏడు వేల వరకు ధర పలికి ఆ రోజు రైతులంతా కూడా కష్టపడ్డ రైతులంతా కూడా సంతోషంగా ఉంటే ఈరోజు ఆ ధర పదివేలకు పడిపోతే రైతుల పక్షాన రైతుల నుంచి రైతులను ఓదార్చడానికి, రైతులకు ఉన్నటువంటి సమస్యలను ఎందుకు గిట్టుబాటు ధర ఇవ్వడం లేదో తెలుసుకోవడానికి గుంటూరు మిర్చి యార్డుకు వెళ్తే ఎమ్మెల్సీ ఎన్నికల కోడ్ ఉందని చెప్పి జెడ్ ప్లస్ కేటగిరీ ఉన్నటువంటి మరి ఎవరికైతే అత్యంత భద్రత అవసరమో, ఎవరికైతే ప్రాముఖ్యత ఉన్నటువంటి దేశంలో ఏ రాజకీయ నాయకులు కానీ లేదా ఆ పెద్ద ఇండస్ట్రియలిస్టులు కానీ ఆపద ఉందని తెలిస్తేనే జెడ్ ప్లస్ కేటగిరీ ఇస్తారు. అది కూడా కేంద్ర ప్రభుత్వం నుంచి వచ్చేది. కాబట్టి జెడ్ ప్లస్ కేటగిరీని కూడా ఆ రోజు మరి వాళ్ళని ఎన్నికల కోడ్ విషయంతో రాకుండా చూసి, ఇవన్నీ కూడా ఒకవేళ ఎన్నికల కోడ్ ఉందని తెలిస్తే ముందే మన వైఎస్ఆర్ పార్టీకి లేదా జగన్మోహన్ రెడ్డి గారికి సమాచారం ఇవ్వాల్సినటువంటి అవసరం ఉంది. రేపు మీరు వెళ్తా అంటున్నారు, జెడ్ ప్లస్ కేటగిరీ ఎన్నికల కోడ్ ఉంది కాబట్టి ఇవ్వలేము, మీరు ప్రత్యామ్నాయ ఏర్పాట్లు చూసుకోమని చెప్పొచ్చు, లేదా లోకల్ స్టేట్కి సంబంధించినటువంటి పోలీసు భద్రత ఇవ్వాల్సినటువంటి అవసరం ఉంది. అది అది లేకుండా ఒక నా ప్రజాదరణ ఉన్న నాయకుడు మరి జనంలోకి వెళ్తే జరగరానిది ఏదైనా జరిగితే మరి స్వయ స్వయంకృతాపరాధం అని చెప్పి తోయడానికా, లేకపోతే ఏ విధంగా ఎందుకోసం జరుగుతూ ఉంది? మరి మా నాయకులు నిన్న బొత్స గారి నాయకత్వంలో గవర్నర్ గారిని కలిస్తే గవర్నర్ గారు కూడా ఆశ్చర్యపోవడం జరిగింది. అరే నాయకులు అనేది బయటకు వస్తా ఉంటారు, ఎన్నికల కోడ్ ఉంటే జెడ్ ప్లస్ కేటగిరీ భద్రతను తీసేయాల్సిన అంటే ఆ రోజు తొలగించాల్సినటువంటి అవసరం ఏముంది అని చెప్పి ఒక గవర్నర్ గారే ఆశ్చర్యపోయినారంటే ఈ రాష్ట్రంలో మరి లా అండ్ ఆర్డర్ ఏ విధంగా ఉంది, మరి ఏ ఏ విధంగా పారదర్శకత లోపించింది, ఎక్కడ ఒక చట్టాలు చుట్టాలకి అంటే వాళ్ళ వాళ్ళ పార్టీ వాళ్ళ పార్టీ క్యాడర్ వరకు మాత్రమే ఎందుకు కేటాయిస్తున్నారు? మరి అదేవిధంగా విజయవాడలో జరిగినటువంటి లహరి కార్యక్రమం, మరి ఏదైతే ఈ కార్యక్రమానికి ఇచ్చినటువంటి భద్రత మరి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి జగన్మోహన్ రెడ్డి గారికి ఎందుకు కల్పించలేకపోయినారు? మీరు కూడా చూశారు, పోయిన డిసెంబర్లో మరి మా మన నాయకులు కార్యకర్తలు ఉన్నారు కాబట్టి తెలిసిపోయింది. ఆ రోజు మా అమ్మాయి మ్యారేజ్కి వచ్చినప్పుడు ఉదయం వంద మంది పోలీసులు ఉంటే జగన్మోహన్ రెడ్డి గారు వచ్చి కళ్యాణ మండపం ఎంటర్ అయ్యేపాటికి పది మంది పోలీసులు కూడా పట్టు మరి కనపడలేదు. మరి వీళ్ళంతా కూడా చూస్తూ ఉంటే దురుద్దేశపూర్వకంగా జగన్మోహన్ రెడ్డి గారికి రక్షణ ఇచ్చే దాంట్లో మరి ఎందుకు ఈ దురుద్దేశం వహిస్తూ ఉన్నారు? గతంలో చంద్రబాబు నాయుడు గారికి ఎక్కడ కూడా జెడ్ ప్లస్ కేటగిరీ ఆశ్చర్యపోయే వాళ్ళు ప్రజలు. అరే ప్రతిపక్షంలో ఉన్నాడు, మరి మాజీ ముఖ్యమంత్రికి ఇంత గట్టి భద్రత ఏ విధంగా వచ్చి చంద్రబాబు నాయుడు గారు పర్యటనలు చేస్తున్నారు మనమంతా చూసినాం. మరి ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారి చుట్టూ పోలీసులే కనపడడం లేదు. అంటే గాలికి వదిలేసినారా? ఒక్కొక్కరికి ఒక చట్టం ఉందా? ఈ మరి ప్రజాస్వామ్య దేశంలో ఒక్కొక్కరు ఒక చట్టాన్ని వినియోగించుకుంటున్నారా? దురుద్దేశపూర్వకంగా మరి అంతమొందించాలనుకుంటున్నారా? ఏదనేది మీ ఉద్దేశం బయటపడతా ఉంది. ఖచ్చితంగా దీనికి కార్యకర్తలు, ప్రజలు రేపొద్దున ఇక్కడైతేనేం రాష్ట్రంలో అయితే జిల్లా అయినా సరే మరి జిల్లా అధ్యక్షులు జగన్ మన ఎస్వి మోహన్ రెడ్డి గారి నాయకత్వంలో ఖచ్చితంగా దీనిపైన నిలదీస్తాం, రక్షణ ఇచ్చి తీరాల్సిందే. ఎవరికో జెడ్ ప్లస్ కేటగిరీ భద్రత ఉన్నటువంటి వ్యక్తికి మీరు రాష్ట్రంలో భద్రత చూడాల్సినటువంటి అవసరం ఉంది. మరి అదేవిధంగా రైతులకు సంబంధించి చూస్తే ఈరోజు గతంలో మరి వైఎస్ఆర్ జగన్మోహన్ రెడ్డి గారు ధరల స్థిరీకరణ నిధి అని మూడు వేల కోట్ల రూపాయలు రైతుల కోసమే డిపాజిట్ పెట్టి ఎక్కడైనా పంట దెబ్బతింటే, ఎక్కడైనా పంటకి గిట్టుబాటు ధర రాకపోతే ఖచ్చితంగా ఆ పంటని గవర్నమెంటే కొనేది. ఆ దానికోసమే రైతుల భద్రత కోసము ధరల స్థిరీకరణ నిధి అని మూడు వేల కోట్ల రూపాయలని మరి పార్టీ ఏర్పాటు చేసింది. ఆర్బీకే కేంద్రాల, రైతు భరోసా కేంద్రాల ద్వారా ప్రతి గ్రామంలో విత్త విత్తనం వేసినప్పటి నుంచి పంట అమ్ముకునేదాకా రైతులకి భరోసా ఇస్తే రైతుల వెంబడే ఉన్నటువంటి ప్రభుత్వం రైతు బాంధవుడు జగన్మోహన్ రెడ్డి గారు. రైతుల పక్షాన మరి ఆ రోజు పరిపాలన చేసినటువంటి ప్రభుత్వం జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వం. మరి మీరు ఇవన్నీ కూడా ఈరోజు అనవ ఇవన్నీ కూడా హామీలు ఇచ్చి మరి సూపర్ సిక్స్ కూడా అమలు చేయకుండా ఈరోజు ప్రతిపక్ష ప్రతిపక్షంగా గట్టిగా ఉన్నటువంటి అత్యంత ఎక్కడికి వెళ్ళినా కూడా జగన్మోహన్ రెడ్డి గారికి వేల వేల తండోపతండాలుగా వస్తున్నటువంటి జనాన్ని చూసి మీరు ఓర్చుకోలేక ఈ భద్రత భద్రతా వైఫల్యం చెందుతూ భద్రతా వైఫల్యం చేస్తూ దురుద్దేశంతోనే జగన్మోహన్ రెడ్డి గారికి చేస్తా ఉన్నారు. ఇది మంచి పద్ధతి కాదు. ఖచ్చితంగా మీరు భద్రత కల్పించాల్సిన అవసరం ఉంది. కార్యకర్తలు ఎంతైనా సరే, వేల మంది అయినా సరే జగన్మోహన్ రెడ్డి గారికి కంకణం కట్టుకొని పనిచేస్తారు. కానీ ప్రభుత్వ బాధ్యత ఒక ప్రతిపక్ష నాయకుడిని, ఒక మాజీ ముఖ్యమంత్రిని రక్షించే బాధ్యత కూడా మరి మీదే అని చెప్పి దీనికి సంబంధించి ఏమి జరిగినా రేపు పొద్దున మీరే బాధ్యత వహించాల్సి ఉంటుంది. ప్రతి కార్యకర్త కూడా ఈ ఆ రోజు రాష్ట్రంలో ఏం జరిగినా కూడా ఏం జరుగుతుందో మీకు గతంలో కూడా చూసినారు. జగన్మోహన్ రెడ్డి గారిని రక్షించుకుంటారు కార్యకర్తలందరూ కూడా. మీ బాధ్యతగా మీరు కూడా చేయాల్సినటువంటి అవసరం ఉందని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాను.